Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం, వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం, వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం, వెండి కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. నేడు స్థిరంగా ఉన్న బంగారం, వెండి ధర: 22 క్యారెట్ల 1 గ్రాము ధర అయితే 6,749 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవరి బంగారం ధర అయితే 53,992 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల ధర అయితే 67,490 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర అయితే 1 గ్రాముకు వచ్చేసి 7,363 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవరి బంగారం ధర అయితే ఈరోజు మార్కెట్లో 58,904 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అయితే 73,630 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల నాన్ కేడియం బంగారం ధర అయితే 8 గ్రాముల సవరి బంగారానికి 44,176 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. అదే 10 గ్రాముల ధర అయితే 55,220 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే 1 కేజీ వెండికి 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 99,600 వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే 996 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching, friends.